హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు గాజు రేగుపండు. ఈ కథను రచించిన వారు ఆర్ రామమూర్తి గారు. ఒక రైతుకు ముగ్గురు కుమార్తెలుండేవారు. అందులో చిన్నది అందమైనది. ఆమె పేరు సుందరి. రూపంలోనే కాక గుణాలకి కూడా ఆమె సుందరే. పెద్దవాళ్ళ ఇద్దరి మనసు మంచిది కాదు. వాళ్ళు పనిపాటలన్నీ సుందరి మీదకే తోసేసి పైగా ఆమె చేసే దానిలో లోపాలు ఎంచుతూ ఉండేవాళ్ళు. అంతేకాదు, అమాయకురాలైన సుందరిని పిచ్చి పిల్ల అని పిలిచేవాళ్ళు. ఏమన్నప్పటికీ సుందరి ఓర్చుకొని ఉండేది. ఒక రోజున తండ్రి సంతకు పోతూ కూతుళ్ళను పిలిచి ఎవరికేం తెచ్చిపెట్టమంటారని పేరు పేరున అడిగాడు. పెద్ద కూతురు విలువైన మణిహారం కావాలన్నది. రెండవ కూతురు చక్కటి జరీ చీర కావాలన్నది. వీలును బట్టి నాకు వెండి పళ్ళెము, గాజు రేగుపండు తెచ్చిపెట్టండి అని సుందరి అన్నది. తండ్రి వెళ్ళింది మొదలుకొని ఎప్పుడు తిరిగి వస్తాడా అని అక్కలిద్దరూ ఆత్రపడిపోయారు. సుందరి మామూలుగా ఇంటి పనులు చూసుకుంటూ తల్లిని కనిపెట్టుకొని ఉన్నది. ఒక వారం రోజుల కల్లా తండ్రి తిరిగి వచ్చాడు. అతను వచ్చినట్లు వీధిలో అలికిడి కాగానే అక్కలిద్దరూ తండ్రిని చుట్టేశారు. సుందరి మాత్రము తండ్రి దుస్తులు అందుకొని మంచినీళ్ళిచ్చి అతని క్షేమ సమాచారాలు కనుక్కున్నది. తల్లి, నీవు కోరిన వస్తువుల కోసము చాలా తిరగవలసి వచ్చింది. అయితే ఏంలే, దొరికాయి, అదే సంతోషం అని సుందరితో తండ్రి చెప్పాడు. అయ్యో, నాన్నకు శ్రమ ఇచ్చాను గదా అని ఆమె విచారించింది. అయితే వీటితో ఏం చేస్తావమ్మా అని తండ్రి అడిగాడు. రేగిపండును పళ్ళెంలో నూరుతాను అని సుందరి చెప్పేసరికి, పిచ్చి పిల్ల, ఇదే మాట అని అతను నవ్వాడు. పెద్దక్క మణిహారం వేసుకున్నది. రెండవ ఆమె జరీ చీర కట్టుకున్నది. అవి చూసుకుని వాళ్ళు మురిసిపోయారు. సుందరి వెండి పళ్ళెంలో గాజు రేగుపండు పెట్టి చిరునవ్వుతో అదే పనిగా నూరుతూ ఉన్నది. కొంతసేపటికి సుందరికి పళ్ళెంలో ప్రపంచమంతా కళ్లకు కట్టినట్లు కనపడింది. సింహాసనం మీద కూర్చున్న రాజు, సముద్రం మీద పోయే ఓడలు, పట్టణంలో మేడలు, ఒకటేమిటి అన్నీ స్పష్టంగా అగుపడుతున్నాయి. వీటిని చూడటము ఒక ఆటగా పెట్టుకుని సుందరి ఆశ్చర్యపోయి ఆనందించేది. సుందరి ఇలా సరదాగా ఉండటం చూసి అక్కలిద్దరూ ఓర్వలేకపోయారు. ఆ పళ్ళెము పండు ఎలాగైనా కాజేద్దామని వాళ్ళకి దుర్బుద్ధి పుట్టింది. పెద్దక్క తన మణిహారానికి బదులు వాటినివ్వమని అడిగింది. చిన్నక్క తన జరీ చీరకు బదులు వాటినివ్వమని అడిగింది. సుందరి ఇద్దరికీ ఇవ్వనన్నది. అసూయకు తోడు అక్కలిద్దరికీ ఇప్పుడు సుందరి మీద కోపం కూడా రేగింది. ఇక మెల్లగా అడిగి లాభం లేదు, ఆమెను చంపివేసినట్లయితే ఆ వస్తువులు మనము సులువుగా చిక్కించుకోవచ్చు అని అక్కలిద్దరూ ఆలోచించుకొని కుట్ర పన్నారు. మరునాడు వాళ్ళు సుందరిని పిలిచి, చెల్లి, మేం పళ్ళు కోసుకోవటానికి తోటకు పోతున్నాం, అన్నీ మోయటం ఇద్దరి వల్ల కాదు కదా, నువ్వురా అని పిలిచారు.
సరేనని ముగ్గురు తట్టలు తనే చేత పట్టుకొని సుందరి కూడా బయలుదేరింది. బయలుదేరబోయే ముందు ఆమె తన ఆట వస్తువులు రెండూ దాచమని తండ్రికి ఇచ్చింది. పోయి పోయి వాళ్ళు ఒక అడవి చేరుకున్నారు. కొంచెంసేపు పళ్ళు ఏరినట్టే ఏరి అక్కలిద్దరూ సుందరిని తన ఆట వస్తువులు రెండూ ఇవ్వమన్నారు. ఆమె తన దగ్గర లేవంది. ఈ మాట నమ్మక సుందరి అబద్ధమాడుతున్నదని చెప్పి వాళ్ళు రహస్యంగా తెచ్చిన గొడ్డలితో ఆమె పీక తెగవేశారు. కానీ వాళ్ళకి పళ్ళెము పండు దొరకనే లేదు. ఇక చేసేదేమున్నది, దుఃఖం నటిస్తూ ఇంటికి చేరుకుని అడవిలో తోడేళ్లు కూశాయి, చెల్లిని అవి వేసుకుని పోయినాయో ఏమో, ఎంత వెతికినా మాకు కనపడలేదు అని చెప్పేసరికి తల్లిదండ్రులు వలవలా ఏడ్చారు. కొంతకాలానికి ఒక గొల్లపిల్లవాడు తప్పిపోయిన గొర్రెలను వెతుక్కుంటూ అడవిలో తిరుగుతున్నాడు. ఒక పొదలో వాడికొక చిత్రమైన చెట్టు కనపడింది. చూపికి అది బోలు గొట్టంలాగా ఉంది. ఆ చెట్టుకి అందమైన నీలిరంగు పువ్వులు, ఎర్రటి కాయలు కాసి ఉన్నాయి. గొల్లపిల్లవాడు వాటిని కోసి గొట్టానికి పీపీ అని పెట్టి ఊదుదామనుకుంటున్నాడు. అది అతని పెదవులకు తగిలేసరికి ఇలా పాడటం మొదలుపెట్టింది. ఊదుబూరా ఊదుబూరా, తల్లికి తండ్రికి జయం జయం, పెద్దక్క చిన్నక్క కలిసి పండ్లు కోసుకుందామని పిలిచి పళ్ళెము పండు కాజేద్దామని నరికారయ్య నట్టడివిలో. ఈ వింత బూర పట్టుకుని గొల్లపిల్లవాడు ఊళ్ళోకి పరిగెత్తాడు. అందరూ గుమిగూడి ఆశ్చర్యంతో పాట వింటున్నారు. విన్నవాళ్లంతా కూడా అయ్యో పాపం, ఎవరమ్మా ఆ చంపేసిన దుర్మార్గులు అని జాలిపడ్డారు. చివరికి ఈ వార్త రైతుకు తెలిసింది. అతను పాట విని కళ్ళ వెంట బొటబొట నీళ్లు రాల్చాడు. ఆ గొట్టం దొరికిన స్థలానికి తీసుకుని వెళ్ళమని గొల్ల పిల్లవాడిని బ్రతిమిలాడాడు. ఇద్దరూ కలిసి అడవిలోకి వెళ్ళేసరికి అక్కడ గొల్ల పిల్లవాడు గొట్టం కోసిన చెట్టు మొదలు ఇంకా పాడుతూనే ఉంది. రైతు ఆ మూడు తవ్వి చూసేసరికి తన మూడవ కూతురు సుందరి నిద్రపోతున్నట్లుగా పడుకొని ఉన్నది. అతను వెక్కి వెక్కి ఏడ్చాడు. చెట్టు మొదలు ఈసారి పాట మార్చి ఇలా పాడింది. పెద్దక్క చిన్నక్క కలిసి పళ్ళు కోసుకుందామని పిలిచి పళ్ళెము పండు కాజేద్దామని నరికారయ్య నట్టడివిలో. నాన్నా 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 నాన్నా, రాజుగారి బావిలో జలము పట్టుకొని వచ్చి చల్లితివంటే నే లేస్తాను, తెలివి వస్తుంది. ఈ పాట వినేసరికి లోకమంతా అక్కలిద్దరినీ తిట్టిపోసేశారు. గొల్ల పిల్లవాడిని అక్కడే కాపలా ఉంచి తండ్రి తక్షణమే రాజు వద్దకు వెళ్ళి సంగతి సందర్భాలన్నీ వారికి విన్నవించాడు. దానికి రాజుగారు, సరే మా బావిలో నీళ్లు పట్టుకొని వెళ్ళు, నీ కూతురు బతికి లేవగానే మాకు చూపించమని ఆజ్ఞాపించాడు. సంతోషంతో నీళ్లు తీసుకుని అతను అడవిలోకి పోయి కూతురు శరీరం పైన చల్లాడు. వెంటనే సుందరి నిద్రలో నుంచి లేచినట్లుగా కన్నులు నులుముకుంటూ లేచి కూర్చున్నది.
తండ్రిని చూడగానే ఒక్కసారిగా బావురుమని అతని మెడ చుట్టేసుకున్నది. ఇదంతా చూస్తున్న గొల్లపిల్లవానికి కూడా ఆనంద బాష్పాలు రాలినాయి. వెంటనే సుందరిని వెంటబెట్టుకుని తండ్రి రాజు దర్శనానికి వెళ్ళాడు. రైతుని ముగ్గురు కూతుళ్లను రాజు చూశాడు. ఇటువంటి దుర్మార్గులు మళ్లీ సూర్యోదయం చూడటానికి వీల్లేదు. ఇవాళనే సూర్యుడు అస్తమించే లోపల వీళ్ళిద్దరి తలలు తీయించమని శిక్ష విధించాడు. తర్వాత సుందరిని పిలిచి, నువ్వు ఆడుకునే వెండిపళ్ళెము, గాజురేగుపండు చూపించు అన్నాడు. తండ్రి వద్దనే ఉన్న ఆట వస్తువులు రెండు పెట్టెలో నుంచి తీసి కూతురికివ్వగా ఆమె వాటిని రాజుగారికి బహుమతి చేసింది. రాజుకు ఆ పళ్ళెంలో కనీ విని ఎరగని వింతలెన్నో కనిపించాయి. అంతటా కూతురుతో సహా రైతు ఇక ఇంటికి వెళదామని రాజుగారి వద్ద సెలవు తీసుకోబోయినాడు. అప్పుడు రాజుగారు సుందరితో, నువ్వు ఆడుకునే వెండి పళ్ళెము, గాజు రేగుపండు రాజుల వద్ద ఉండవలసిన వస్తువులు. నీవు కోటలో రాణిగా ఉండవలసిన దానివి అని అనేసరికి సుందరి సిగ్గుతో తల వంచుకున్నది. అయితే నాకొక్క కోరిక ఉన్నది. మా అక్కలిద్దరికీ శిక్ష తప్పించండి. వాళ్ళు పోతే నేను బతికి సార్థకమేమిటి అని ఆమె అన్నది. ఆమె ఔదార్యానికి రాజు మెచ్చుకొని రాజు శిక్ష రద్దు చేయించాడు. మంచి ముహూర్తాన రాజుకి సుందరికి అతి వైభవంగా పెళ్లి జరిగింది. అందరూ సంతోషించారు. నాటి నుంచి రైతు అతని కుటుంబం అంతా కోటలోనే ఉంటున్నారు. వీరందరూ హాయిగా ఉండటము గొల్లపిల్లవాడి సాయం వలనే కదా. అందుచేత సుందరి ఆ గొల్లవాడిని జన్మలో ఎప్పుడూ మర్చిపోలేదు. అతనికి అనేకమైన కానుకలిచ్చి తన రుణం తీర్చుకున్నది. మరొక కథ. కథ పేరు ప్రొద్దుతిరుగుడు పువ్వు. ఈ కథను రచించిన వారు బిఎన్ ప్రసాద్ గారు. సముద్రం చూశారు కదా మీరు. మన కంటికి కనపడవు కానీ భూమి మీద ఉన్నట్టే సముద్రం అడుగును కూడా గుట్టలు, మిట్టలు, గుహలు ఎన్నో ఉన్నాయి. ఆ గుహలలో పూర్వం చాలామంది నాగకన్యలు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళ తండ్రి సాగరుడు వాళ్లకు అన్ని సౌఖ్యాలు సమకూర్చేవాడు. పగడపు తీగలతో తయారైన చక్కటి దుస్తులు ధరించి బంగారు ఛాయతో ఉండే పొడుగాటు జుట్టుగల ఆ నాగకన్యలు ఎంతో అందంగా ఉండేవారు. వాళ్ళు నివసించే గుహలకు ముత్యాలు పగడాలు తాపడం చేయటం చేత అవి దగదగ మెరుస్తూ ఉంటాయి. అక్కడి నేలంతా మెత్తటి తెల్లని ఇసుకతో ఉండి పరుపులాగా ఉంటుంది. ఆ నాగకన్యలందరూ స్వారీ చేయటానికి ముత్యపు చిప్పలతో చేసిన బళ్ళు తలకొకటి ఉంటాయి. ముక్కమోలు గుడ్డ వంటి మృదువైన నాచుతో దిండ్లు బాలీసులు కుట్టి బళ్లలో అమరుస్తారు. మనం గుర్రాల్ని కట్టినట్టే వాళ్ళ బళ్లకు బంగారు చేపలను కట్టి తోలుతారు. ఫలానా స్థలానికి వెళ్ళాలి అని నాగకన్యలు మనసులో తలుచుకుంటే చాలు, అవి వారిని అక్కడికి తీసుకుని పోతాయి. సముద్రం అడుగున నాగకన్యలు దాగుడు మూతలు ఆడేవారు, నృత్యం చేసేవాళ్ళు, చేపల్ని పట్టేవాళ్ళు. ఈ పనులతో వాళ్ళకి ప్రొద్దస్తమానము కాలక్షేపం అవుతుండేది. రాత్రి పడేసరికల్లా బంగారు చేపలు నాగకన్యలను బళ్ళెక్కించుకొని సముద్ర తీరానికి చేరుస్తాయి.
మన పిల్లలు గుల్లలు ఏరుకుంటూ గూళ్ళు కట్టుకుంటూ సముద్రపు ఒడ్డున ఇసుకలో ఆడుకుంటూ ఉంటారు. అలాగే నాగకన్యలు కూడా రాత్రల్లా అక్కడ సరదాగా ఆడుకునేవారు. ఇక తెల్లవారుతుందనగా సూర్యుడు ఉదయించక పూర్వమే బంగారు చేపలు బళ్ళు తీసుకుని వచ్చి వారిని మళ్ళీ గుహల దగ్గర దిగబెట్టేసేవి. అందుకనే సూర్యుడి వెలుగు ఎలా ఉండేది నాగకన్యలకు తెలియనే తెలియదు. ఒకనాడు ఇలాగే ఆడుకోవటానికి వచ్చిన నాగకన్యలలో ఒక కన్య పొరపాటున సముద్ర తీరాన దిగబడిపోయింది. ఆమెను తీసుకుపోవటానికి వచ్చే చేపల బండి రాలేదు. పాపం ఆమె దిగులుతో సముద్రం వంక చూస్తూ ఒక గుట్టపైన కూర్చున్నది. ఇంతలో ఆమెకు తూర్పు దిక్కున ఒక వింత వెలుగు కనిపించింది. ఏంటిది? అబ్బా, ఎంత అందంగా ఉన్నది! ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అదే పనిగా అటు చూడసాగింది. చూడగా చూడగా ఆకాశం మధ్యన అద్భుతమైన ఏడు గుర్రాల రథము, రథములో ఒక మహారాజు కనపడ్డాడు. ఆ మహారాజును చూడటంతోనే నాగకన్య తన్మయురాలైపోయింది. సముద్రపు అడుగున నివసించటం కంటే, ఈ ఒడ్డున ఇసుకలో ఆడుకోవటం కంటే రథం ఎక్కి ఆ మహారాజుతో కూడా తిరిగితే ఎంత బాగుండును అని మనసులో ఆరాటపడి అలా కనిపెట్టుకుని ఉంటే రాజు తనను చూసి తీసుకుపోతాడనే ఉద్దేశంతో అక్కడే గుట్ట మీదనే కూర్చుంది. పగటిపూటంతా ఆమె మహారాజు కోసం కనిపెట్టుకునే ఉన్నది. ఇంతలో రాత్రివేళ కావటం చేత తక్కిన నాగకన్యలు సముద్రపు ఒడ్డున ఆడుకునేటందుకు మళ్ళీ బళ్ళెక్కి వచ్చేశారు. తమతో కలిసి ఆడుకునేందుకు రమ్మని వారు పిలిచినప్పటికీ ఆమె గుట్ట మీద నుంచి కదలలేదు. ఆమె ఆ రోజు తను చూసిన వింతలన్నీ వాళ్లతో చెప్పి, ఆ మహారాజు మళ్ళీ వచ్చే వరకు నేను ఇక్కడనే ఉండిపోతాను అన్నది. వాళ్ళు ఎంతగానో చెప్పారు, ఆ మహారాజు రాడు, మనం వెళదాం రమ్మని. కానీ ఆమె పోలేదు. అలా పోకుండా నాగకన్య రోజుల తరబడి ఆ మహారాజు కోసం కనిపెట్టుకొని గుట్ట మీదనే కూర్చొని ఉన్నది. ఆయన ప్రతిరోజు ఆకాశం మధ్య నుంచి వస్తున్నాడు, వెళుతున్నాడు. కానీ గుట్టపైన ఒంటరిగా కూర్చొని తన కోసం తప్పించిపోతున్న ఆ నాగకన్య వైపు ఒక్కసారైనా కన్నెత్తి చూడనే లేదు. ఈ గుట్టపైన కూర్చోవటం వలన ఆ మహారాజుకు నేను కనబడకుండా తప్పిపోయినానేమో, పోనీ మరొక చోటుకు పోయి ఆయనకు చప్పున కనపడేలాగా కూర్చుందామని తలచి ఆమె అక్కడి నుంచి లేవబోయింది. కానీ అదేమి చిత్రమో, నాగకన్య కాళ్ళు రెండూ భూమిలోకి పాతుకుపోయి ఊడి రాలేదు. క్రమంగా ఆమె శరీరము ఒక తామర తూడు వలె మారి పచ్చటి ఆకులు కూడా మొలిచాయి. ఆమెకున్న బంగారు ఛాయగల జుట్టు ఇప్పుడు బంగారు ఛాయగల రేకులైపోయి ఒక చక్కటి పువ్వు ఆకారం ఏర్పడింది.
ఈ పువ్వు మామూలు పువ్వు లాంటిది కాదు, చాలా చిత్రమైనది. ఉదయాన మహారాజు తూర్పున బయలుదేరతాడు గనుక అది తూర్పు వైపుకు తిరిగి, సూర్య మహారాజా, ఇప్పుడైనా నా మీద దయ కలిగిందా? నన్ను నీతో రథం మీద తీసుకుని పోవా అని బ్రతిమలాడుతుంది. ఆయన వైపే తలెత్తి చూస్తూ దీనంగా వేడుకుంటుంది. మధ్యాహ్నం అయ్యేసరికి ఆయన నడినెత్తిన ఉంటాడు గనక పువ్వు కూడా అటే తిరిగి ఉంటుంది. సాయంకాలం అయ్యేసరికి ఆయన పడమటికి పోయి అస్తమించుతాడు కదా, అందుచేత సాయంకాలము పడమటికి తిరిగి ఉంటుంది. ఈ పువ్వేంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇదే ప్రొద్దుతిరుగుడు పువ్వు లేక సూర్యకాంతి పువ్వు. ఈ పువ్వు పుట్టుక ఈ నాగకన్యల నుంచేనని చెబుతారు మన పూర్వీకులు. మరొక కథ, కథ పేరు తూరీగ పుట్టుక. ఈ కథను రచించిన వారు పి విశ్వనాథ శాస్త్రి గారు. ఇందాకటి కథలో ప్రొద్దుతిరుగుడు పువ్వు కథలో సూర్య మహారాజును గురించి కొన్ని చిత్రాలు విన్నాము. ఆయన కోట ఒకటి తూర్పు దిక్కున ఉన్నదని, ఆ మహారాజు ప్రతిరోజున ఉదయాన్నే ఏడు గుర్రాల రథం మీద బయలుదేరి ఆకాశం మధ్యగా పడమటి దిక్కుకు షికారు పోతూ ఉంటాడని. సూర్య మహారాజు కోటలు చాలా అందమైనవి. వాటి ద్వారాలు, తలుపులు విలువైన చక్కటి మంచి ముత్యాలతో తయారైనవి. ద్వారాల తలుపులు తెరిచేందుకు మళ్ళీ మూసేందుకు సుందరమైన ఒక దేవకన్య అక్కడ ఉంటుంది. ఆ దేవకన్య ధరించే జరీ దుస్తులు దగదగ మెరిసిపోతూ ఉంటాయి. ఆమె జుత్తు పొడవుగా అందంగా బంగారు ఛాయతో నిగనిగలాడుతూ ఉంటుంది. ఆమె మంచి మనసు గలది. అందుకని ఆ దేవకన్యను చూస్తే అందరూ అభిమానం చూపిస్తారు. మానవులు, దేవతలు మాత్రమే కాదు, నోరు లేని జంతువులు, పక్షులు, వృక్షాలు కూడా ఆమె పైన ప్రేమ కలిగి ఉంటాయి. మహారాజుగారి కోటలో ఆ దేవకన్య చేయవలసిన పని ఒక్కటే. ఉదయాన్నే మహారాజు బయలుదేరేటప్పుడు రథం వెళ్ళటానికి తూర్పు కోట ద్వారాలు తెరవటం, వారు వెళ్ళగానే మూసివేయటం. మళ్ళీ సాయంత్రం వరకు ఆమెకు మరే పని లేదన్నమాట. రోజు రోజంతా పగటిపూట ఆమె ఇష్టం వచ్చిన చోటల్లా తిరిగి రావచ్చు. సాయంకాలం అయ్యేసరికి సూర్య మహారాజు షికారు పూర్తి చేసుకుని పడమటి దిక్కున ఉంటాడు కదా. మరి ఆయన రథము పడమటి దిక్కున ఉంటే కోటలోకి పోవటానికి అక్కడి ద్వారాలు తెరవాలి. అందుకోసము సాయంకాలం అయ్యేసరికి దేవకన్య పడమటి దిక్కున సిద్ధంగా కనిపెట్టుకుని ఉండాలి. ఇప్పుడు కోట ద్వారాలు మూసేస్తే మళ్ళీ మరునాడు ఉదయం వరకు ఆమెకు పనిలేదు. తీరిక సమయంలో దేవకన్య భూలోకానికి వచ్చి నదీ తీరాల వెంట, అరణ్యముల వెంట తిరిగేది. ప్రకృతిలో అందచందాలను చూసి ఆనందించేది. వేళ తప్పకుండా తన విధిని నెరవేర్చుకునేందుకు మళ్ళీ కోటకు వెళ్ళిపోతూ ఉండేది.
ఒక రోజున ఇలాగే ఆమె భూలోకానికి వచ్చి అడవిలో సంచరిస్తూ ఉండగా వనరాజు ఆమెను చూసి, ఓహో, ఈమె ఎంత చక్కనిది, ఇటువంటి సుందరిని నేనెన్నడూ చూడనేలేదు, ఈమెను పెళ్లాడితే ఎంత బాగుండును అని అనుకున్నాడు. ఈ ఉద్దేశం ఆమెతో చెప్పేసరికి దేవకన్య కూడా అందుకు ఇష్టపడింది. కానీ ఆమె పెళ్లి చేసుకుని వనరాజుతో భూలోకమందు ఉండిపోయినట్లయితే అక్కడ ఉదయము సాయంకాలము సూర్య మహారాజు గారి కోట ద్వారాలు ఎవరు తీస్తారు? అందుకని ఆమె వనరాజుని పెళ్లాడినప్పటికీ ఆయనతో ఉండిపోవటం మానేసి రోజు తీరిక వేళలలో వచ్చి భర్త సేవ చేసుకుని పోతూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు దేవకన్య వచ్చి చూసే సమయానికి వనరాజుకి అకస్మాత్తుగా జబ్బు చేసింది. అతను ఒక చెట్టు క్రింద కటిక నేలపైన పడుకొని ఉన్నాడు. ఆమెకు భర్తను గురించి బెంగ పట్టుకున్నది. నా భర్త భూలోకంలోనూ నేను దేవలోకంలోనూ చెరి ఒక చోట ఉండటం వలన ఆయనను నేను సరిగ్గా కనిపెట్టి ఉండటానికి వీలుగాకున్నది. పోనీ నేను సూర్యమహారాజు గారి కొలువు వదిలి భూలోకంలో ఉండిపోదామంటే అది అసలే వీలు కాదు. కనుక నా భర్తనే దేవలోకంలోకి తీసుకుపోయే ఏర్పాటు ఆలోచించుకోవాలి అనుకుంది. ఈ నిశ్చయంతో ఆమె దేవతల అధిపతి వద్దకు వెళ్ళి, దేవేంద్ర, నా భర్త అయినటువంటి వనరాజు భూలోకమందు ఉండిపోవటం చేత ఇక్కడ నాకేమీ తోచకుండా ఉన్నది. ఆయన కూడా నాతోనే ఉన్నట్లయితే నా మనస్సుకు ఉత్సాహంగా ఉంటుంది. అందుచేత నా పైన దయ ఉంచి మేము ఇద్దరము ఇక్కడనే కలిసి ఉండటానికి అనుమతి ఇప్పించవలసిందని కోరింది. ఇందుకు దేవేంద్రుడు ఒప్పుకోగానే మరునాడు ఆమె వనరాజును దేవలోకంలోకి తెచ్చుకుంది. దేవలోకంలో ఉండేవాళ్ళకి ముసలితనం రాదట, చావు లేదట. అయితే తన భర్త దేవలోకంలో ఉండటానికి మాత్రమే దేవకన్య అనుమతి కోరింది గాని అతనికి తమ వలె ఎప్పటికీ ముసలితనం రాకుండా చేయాలని కోరుకోలేదు. అందుకని దేవకన్య వనరాజు కలిసి దేవలోకంలో చాలా కాలం హాయిగా ఉన్నప్పటికీ భూలోకంలో నివసించే అందరికులాగానే వనరాజుకు కూడా కొంతకాలానికి ముసలితనం వచ్చేసింది. భర్త ముసలివాడిగా మారిపోయినప్పటికీ దేవకన్య ఎప్పటి మోస్తరుగా భక్తి శ్రద్ధలతో పతిసేవ చేస్తూనే ఉంది. ఎంత చేసినా అతని ముసలితనాన్ని మాత్రము ఆటంకపరచటానికి ఆమె తరం కాలేదు. క్రమంగా వనరాజుకి చేతికర్ర వచ్చింది. వాళ్ళంతా ముడతలు పడటము, పళ్ళు ఊడిపోవటము, కళ్ళు కనపడకపోవటము, కంఠస్వరము హీనమవటము ఇలాంటి ముసలి లక్షణాలన్నీ కలిగాయి. చివరికి ఒకనాడు అతను భార్యను పిలిచి, నాకు ఆఖరి దశ వచ్చేసింది. నేను పుట్టి పెరిగిన భూలోకానికి పోయి పరుపులాగా ఉండే ఆ పచ్చటి గడ్డిలో పడుకొని విశ్రాంతి తీసుకుందామనే కోరిక ఒక్కటే నాకు మనసులో మిగిలి ఉన్నది. నన్ను తీసుకుని పోయి అక్కడ దిగబెట్టవలసిందిగా కోరాడు.
భర్త ఇష్టము నెరవేర్చటము, అతనికి అనుకూలంగా నడవటము ఆమె ముఖ్యమని తలచి, మీ సంతోషమే నా సంతోషము, నా పొరపాటు వలన మీకు ముసలితనం రాక తప్పింది కాదు. కానైతే భూమిపైన ఉన్నప్పటికీ నాతో పాటు మీరు శాశ్వతంగా జీవించవలసిందే కాని మరణించకూడదు. మీకు పచ్చగడ్డిలో ఉండటం హాయిగా ఉంటుందంటున్నారు కనుక అక్కడనే మీకు సౌఖ్యంగా ఉండేటట్లు చేస్తాను అని చెప్పి ఆమె తన భర్తను తూరీగగా మార్చివేసింది. ఈనాడు కూడా దేవకన్య తూరీగ రూపంలో ఉండే భర్తను చూడటానికి రోజు భూలోకానికి వస్తూనే ఉంటుంది. అందుకనే పతిభక్తి గల దేవకన్య కంటికి కనపడినప్పుడల్లా తూరీగ ఉత్సాహంతో ఎగిరి ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది. మరొక చిన్న కథ. ఈ కథ పేరు చిత్రం విచిత్రం. ఈ కథను రచించిన వారు శ్రీ వెంకట లోవరావు గారు. ఒకప్పుడు ఒక ఊరిలో గొప్పవారి ఇంట అతి వైభవంగా పెళ్లి జరుగుతున్నది. ఆ వివాహానికి అనేక మంది వచ్చారు. విధి విరామం లేకుండా సంతర్పణలు సమారాధనలు జరుగుతున్నాయి. పెళ్లి పందిట్లో వేసే విస్తళ్ళు వేస్తున్నారు, లేచేవాళ్ళు లేస్తున్నారు. ఆ హడావుడి ఇటువంటిది అని చెప్పటానికి వీలు లేకుండా ఉన్నది. ఒకరోజు విందులో ఇద్దరు బ్రాహ్మణులు ఒక బంతిని కూర్చోవటం తటస్థించింది. అందులో ఒక ఆయన కబుర్ల పోగు. పెళ్లివారిచ్చిన విసనకర్రతో ఆయన సావకాశంగా విసురుకుంటూ ఇంత గొప్పగా సంతర్పణం చేస్తున్న పెళ్లి యజమానిని ఒక వంక పొగుడుతూ చేసిన పదార్థాలని మెచ్చుకుంటూ లొట్టలు వేసుకుంటూ ఊసులు చెబుతున్నాడు. రెండవ బ్రాహ్మణుడు కొంచెం పరధ్యానంగా ఉంటున్నాడు. అందుచేత వడ్డన గురించి ఆయనకు అంతగా దృష్టి లేకపోయింది. ఆ రోజున బంతికి వెళ్ళిన వారు ప్రత్యేకంగా పసందైన మామిడి పళ్ళు తెప్పించి వడ్డన చేయించారు. అవి అపురూపమైన మేలు రకం పళ్ళు కావటం చేత చాలా రుచిగా ఉన్నాయి. మన బ్రాహ్మడు మామిడి పండు తింటూ ఉండగా దానిలోని టెంకె కాస్త జారి పక్కనున్న బ్రాహ్మణుడి విస్తర్లో పడింది. మన బ్రాహ్మడు, అయ్యో ఇంకేమున్నది, ఆయన ఎటువంటి వాడో మనకు తెలియదాయే, సగం భోజనంలో కోపగించి లేచిపోతాడో పేచీ పెడతాడో అని హడలిపోయాడు. ఇవాళ పెద్ద పొరపాటు జరిగింది కదా అనుకొని విచారించాడు. ఈ గండం ఎలా తప్పుతుందా అనే ఆలోచన అతని మనసులో పీగుతున్నది. తన విస్తట్లో ఎంగిలి టెంక పడిన సంగతి గుర్తించకుండానే ఆ రెండవ బ్రాహ్మణుడు అటువైపుకు తిరిగి తన పక్కవారితో మాట్లాడుతున్నాడు. తరువాత కొంతసేపటికి తన విస్తట్లో చూసుకోగా రెండు టెంకెలు కనపడ్డాయి. పరధ్యానంగా ఉన్న ఆయన మన బ్రాహ్మణుడిని పలకరించి, ఏమండోయ్ శాస్త్రులు గారు, చూశారో లేదో కానీ నా మామిడి పండులో రెండు టెంకెలున్నాయి సుమండి. ఇటువంటి చిత్రము మనమెన్నడూ కనలేదు వినలేదు, ఏమంటారు అని అన్నాడు.
ఈ మాట వినగానే టెంకె జారి విడిచిన బ్రాహ్మణుడు, భేష్, బాగా ఉన్నది, పరమేశ్వరుడు నాకు గండం తప్పించడానికే ఈ దారి కనబరిచినట్లుగా తోస్తున్నది అని అనుకొని సంతోషించాడు. అయ్యా, మీరు మామిడి టెంకను గురించిన చిత్రం ఒక్కటే సెలవిచ్చారు. విచిత్రం కూడా ఒకటున్నది. మనవి చేస్తా వినండి. మీ మామిడి పండులో కవల పిల్లల్లాగా రెండు టెంకెలున్నాయి. సరే, నా మామిడి పండులో అసలు టెంకే లేదు. ఇది విచిత్రం కాదంటారా? కాదా అని తమాషగా సమర్థించుకున్నాడు. ఈ వింతలను చూసిన వాళ్ళు, వీటిని గురించి విన్నవాళ్ళు పొట్ట చెక్కలయ్యేటట్లు నవ్వుకున్నారు. ఇంతకీ అసలు రహస్యము ఒక్కళ్ళకి తెలియనే తెలియదు. పొరపాటు అనేది అందరికీ వస్తుంది. అయితే బుద్ధిబలము ఉపయోగించి దానిని సమర్థించుకోవటంలోనే మానవుడి తెలివితేటలు కనపరచాలి. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.